Divyadarshini న్యూస్కు స్వాగతం. ఉత్తరాంధ్రలో నెలకొన్న ఉత్తరాంధ్ర ప్రజల ఆరాధ్య దైవమైన అరసవిల్లి శ్రీ సూర్యనారాయణ స్వామి శ్రీకూర్మం, విశాఖ నగరం నడిబొడ్డున బురుజుపేటలో వెలిసిన శ్రీ కనక మహాలక్ష్మి అమ్మవారు మరియు ఉత్తరాంధ్ర ఒరిస్సా భక్తులే కాకుండా దేశ నలుమూలల నుంచి వచ్చే భక్తుల ఆరాధ్య దైవం సింహాచలం శ్రీ వరాహలక్ష్మీ నరసింహస్వామి దేవస్థానముల ఆస్థాన పంచాంగకర్త దైవజ్ఞ శ్రీ తెన్నేటి శ్రీనివాస శర్మ గారు ఉగాదికి పంచాంగ శ్రవణం పఠించనున్నారు. రేపు రాబోయే ఉగాది సంవత్సరం నాడు సంవత్సరం మొత్తం జరగబోయే విశేషాలను దివ్యదర్శిని ప్రేక్షకులకు వివరించే ప్రయత్నం మీ దివ్యదర్శిని చేస్తుంది. ఈ దివ్యదర్శిని ప్రేక్షకుల కోసం శ్రీనివాస శర్మ గారితో ఈ ప్రత్యేక ఇంటర్వ్యూ. జై శ్రీమన్నారాయణ.
దివ్యదర్శిని ప్రేక్షకులకు తెలుగు సంవత్సరాది ఉగాది శుభాకాంక్షలు. ఈ ఉగాది పర్వదినాన పంచాంగం అంటే ఏంటి, పంచాంగం తాలూకు ఆవశ్యకత ఏంటి, అసలు ఈ పంచాంగం ఉగాది రోజునే ప్రవచించడానికి దానికి తగ్గ ప్రాముఖ్యత ఏంటి గురుగారు, మా ప్రేక్షకుల కోసం కాస్త వివరిస్తారా?
ముందుగా దివ్యదర్శిని ప్రేక్షకులందరికీ కూడా శ్రీ నూతన సంవత్సర విశ్వావసునామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. కాబట్టి ఇది ఉగాది, ఉగము అంటే నక్షత్రము, నక్షత్ర ఆదిగా కూడా ఉండేది కాబట్టి దీనికి ఉగాది అని పేరు కూడా రావడం జరిగిందన్నమాట అండి. అయితే ప్రధానంగా కూడా ఈ యొక్క ఉగాది నాడు చేసే పనులు ఏంటి, ఏ విధంగా చేస్తే మన జీవితంలో అన్ని రకాలు కూడా అభివృద్ధిదాయకంగా ఉంటుందనే విషయాన్ని మనం తెలుసుకోవాల్సి వచ్చినట్లయితే, ఈ యొక్క ఉగాది నాడు ఉదయాన్నే కూడా లేచి కూడా తెల్లవారుజామున లేచి తైలాభ్యంగనం చేయాలని కూడా శాస్త్రంలో చెప్పబడింది అనమాట అండి. తైలాభ్యంగనం చేసి అదేవిధంగా కూడా నూతన వస్త్రాలు ధరించి తర్వాత ఇష్టదైవాన్ని కులదైవాన్ని కూడా ఆరాధన చేసి తర్వాత ఉగాది పచ్చడిని మనం సేవించాలి. ఇంటిలో కూడా ధ్వజారోహణ చేయాలి. ఈ ఉగాది నాడు చేయవలసిన ప్రధాన విశేషం ఏంటంటే ధ్వజారోహణ. అంటే ప్రధానంగా ధ్వజారోహణ అనేది దేవాలయాల్లో చేస్తుంటారన్నమాట అండి. అయితే ధ్వజారోహణ చేయడం ఏంటంటే అన్నట్లంటే ఇంటికి పచ్చని మామిడి కొమ్మలు కట్టడాన్ని దీన్ని ధ్వజారోహణ కూడా అంటారు. కాబట్టి ఆ రోజున ఇంటికి పచ్చని మామిడి కొమ్మలు కట్టి ధ్వజారోహణ చేసి కూడా నమస్కారం చేసుకోవాలి. అంతేకాకుండా ఈ ఉగాది నాడు ఈ తైలాభ్యంగనం, నూతన వస్త్రధారణ జరిగిన తర్వాత షడ్రసోపేతమైనటువంటి ఉగాది పచ్చడిని సేవించాలి. ఇందులో ఈ ఉగాది పచ్చడిలో ఉండేవి 6 రకమైన పదార్థాలు ఉంటాయన్నమాట అండి. అవి అందరికీ తెలిసినవే. ఇది షడ్రసోపేతమైన అంటే షట్టు అంటే 6 అని అర్థం అనమాట అండి. ఐషడ్వర్గములు అని కూడా అంటుంటారన్నమాట అండి. అంటే అదేవిధంగా మనకు ఋతువులు కూడా 6 ఋతువులు, 12 మాసములు 6 ఋతువులు ఉంటాయన్నమాట అండి. ఒక్కొక్క ఋతువుకి ఒక్కొక్క రకమైన ఈ యొక్క గుణములు, అదేవిధంగా ఈ యొక్క పదార్థాలు కూడా అనుసంధానంగా ఉంటాయి. కాబట్టి ఈ ఉగాది నాడు మనం ఈ యొక్క ఉగాది పచ్చడిని సేవించడం ద్వారా కూడా ప్రతి ఒక్క జీవితంలో కూడా ఈ షడ్రసోపేతమైనటువంటి ఐషడ్వర్గాలతో కూడినటువంటి కామ, క్రోధ, లోభ, లోహ, మదమత్సర్యాలు ఉంటాయి. కాబట్టి వాటన్నిటి కూడా సమ్మేళనం చేసి మన జీవితాన్ని సుఖాలు కష్టాలతో కూడా పూర్తిగా మన జీవితాన్ని సాగించడానికి ఈ యొక్క ఉంటుందనే ఉద్దేశంతో ఈ షడ్రసోపేతమైనటువంటి పచ్చడిని సేవిస్తాం. ఈ షడ్రసోపేతమైన పచ్చడిని సేవించిన తర్వాత మనం చేసేది పంచాంగ శ్రవణము. అదేవిధంగా కూడా రాజదర్శనం కూడా అంటుంటారు అన్నమాట అండి. ఈ రాజదర్శనం అంటే ఆ దేవాలయం దగ్గరలో ఉన్నటువంటి దేవదర్శనం, దైవత అంటే దైవతుల యొక్క దేవతల యొక్క దర్శనం చేసుకున్న తర్వాత రాజదర్శనం అంటే అధికారులను దర్శించడం, వాళ్ళకి శుభాకాంక్షలు చెప్పడం కూడా చేయాలి. తదుపరి పంచాంగ శ్రవణం అని కూడా చెప్పబడింది. ఈ పంచాంగము అంటే 5 అంగములు కలదని అర్థం అనమాట అండి. అందులో తిథిర్ వారంచ నక్షత్రం యోగం కరణమే మచ అని చెప్పింది. తిథిర్ వారంచ నక్షత్రం యోగం కరణమేమచ, తిథి, వారము, నక్షత్రము, యోగము, కరణము, ఈ ఐదంగాలను కలిపి మనం పంచాంగం అంటారు అంటండి. అయితే ఈ రోజునాడు ఈ పంచాంగ శ్రవణం చేయడం ద్వారా కూడా ఈ 5 అంగాలని కూడా తెలుసుకోవడం ద్వారా ఏంటి ప్రయోజనం అన్నట్లంటే తిథిర్ వారంచ నక్షత్రం యోగం కరణమే భచ తిథేశ శ్రీమాప్నోతి. తిథిని తెలుసుకోవడం ద్వారా కూడా శ్రీం అంటే ధనం మనకి ప్రాప్తిస్తుందన్నట్టండి. అంటే మనం సాధారణంగా కూడా కొన్ని కొన్ని మంచి తిథులు ఏంటి, ఈరోజు పంచమండి, ఈరోజు సప్తమండి, ఈ రోజు నాడు ఏకాదశి అండి, ఈ రోజు నాడు పౌర్ణమి అండి అంటుంటాం. ఇత్యాది తిథుల్లో మనం చేయడం ద్వారా కూడా తిథేశ శ్రీ మాప్నోతి వారాద్ ఆయుష్యవర్ధనం అంటే తిథి వల్ల మనకి తెలిసేది ఏంటంటే సంపదలన్నీ కూడా మనకి చేసే పనుల్లో సంపదలు చేకూరే అవకాశం ఉంటుంది. వారాద్ ఆయుష్యవర్ధనం అంటే వారాన్ని తెలుసుకోవడం ద్వారా కూడా మనకి ఆయుష్ పెరుగుతుంది కూడా శాస్త్రంలో చెప్పబడింది అన్నమాట. వారాద్ ఆయుష్యవర్ధనం. చూడండి, మనం కొన్ని కొన్ని కర్మలు చేసేటప్పుడు వారానికి ప్రాతిపదిక ఇచ్చి మనం చేస్తుంటాం అనమాట అండి. మంగళవారం ఉన్నదనుకోండి, కొన్ని పనులు చేస్తాం, కొన్ని పనులు చేయము అనమాట అండి. అదేవిధంగా కూడా ధనాన్ని ఎవరికైనా ఇవ్వాలని కూడా మంగళవారం శుక్రవారం అనమాట అండి. అదేవిధంగా కూడా క్షురకర్మ చేయించుకుని మంగళవారం చేయించుకోకూడదు, శుక్రవారం చేయించుకోకూడదు, ఆదివారం చేయించుకోకూడదు. కొన్ని ప్రయాణాలు ఉన్నాయి, పౌర్ణమి నాడు చేయకూడదు. అదేవిధంగా కొన్ని కొన్ని వారాల్లో మనం వారసూలాలు అంటూ ఉంటాం, చేయమన్నమాట అండి. కాబట్టి ఇత్యాది వారాల్లో ఆ ప్రయాణాలు చేయడం ద్వారా కూడా ఇబ్బందులు కలుగుతున్న ఉద్దేశంతో ఆ ఒక వారానికి ప్రాముఖ్యత ఇస్తూ కూడా మనం వారాన్ని మనం పరిగణలోకి తీసుకుంటాం. వారాద్ ఆయుష్యవర్ధనం తిథిర్ వారంచ నక్షత్రం యోగం యోగాద్ రోగ నివారణం. యోగములు కూడా 27 ఉంటాయన్నమాట అండి. అంటే ఈ యోగాల నక్షత్రాలు ఎన్ని అయితే 27 ఉంటాయో అదేవిధంగా కూడా యోగాలు కూడా యోగాద్ రోగ నివారణం. యోగం తెలుసుకోవడం ద్వారా కూడా మనకి ఎటువంటి అంటే ఈ కొన్ని కొన్ని యోగాలు ఉంటాయి, అమృత యోగాలు అని కూడా ఉంటాయన్నమాట అండి. ఆ యోగాలు ఉన్న రోజు మనం చేయడం ద్వారా కూడా రోగాలు ఉన్నట్లయితే అవన్నీ కూడా నశింప చేయబడదని చెప్పి చెప్పబడింది అనమాట అండి.
అంటే తిథిర్ వారంచ నక్షత్రం అంటే అలాగే అదేవిధంగా కూడా నక్షత్రం తెలుసుకోవడం ద్వారా కూడా మనకి, అలాగే కరణం, కరణాత్ కార్యసిద్ధించ, కరణం మనం తెలుసుకోవడం ద్వారా కూడా మనకి ఏంటంటే కార్యాలు ఏవైతే కార్యాలు మనకు ఉంటాయో అవన్నీ కూడా సిద్ధింపజేయబడుతుంది ఈ కరణం అన్నమాట అండి. అదేవిధంగా కూడా తిథిర్ వారంచ నక్షత్రం, నక్షత్ర ధరతే పాపం, నక్షత్రాన్ని తెలుసుకోవడం ద్వారా కూడా మన పాపకర్మలు ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా నశింపజేయబడుతుంటాయన్నమాట అండి. అంటే చూడండి, మనం కొన్ని కొన్ని కర్మలు చేసేటప్పుడు కూడా నక్షత్రాన్ని కూడా ప్రాతిపదికంగా కూడా మనం చేస్తుంటామన్నమాట అండి. కొన్ని నక్షత్రాలు వివాహానికి అనుకూలంగా ఉండేవి, కొన్ని నక్షత్రాలు గృహప్రవేశానికి అనుకూలంగా ఉండేవి, కొన్ని గృహారంభానికి అనుకూలంగా ఉండేవి. ఇలాగా నక్షత్రాలు కూడా విభజన చేయబడ్డామండి. నక్షత్ర ధరతే పాపం, ఆ నక్షత్రాన్ని తెలుసుకోవడం ద్వారా కూడా పాపం అంతా కూడా నశింపజేయబడుతుందటండి. కాబట్టి ఆ నక్షత్రాన్ని ప్రాతిపదికగా కూడా తెలుసుకొని చేయడం అంటండి. యోగాత్ రోగ నివారణం, యోగం వల్ల రోగ నివారణ అవుతుంది. కరణాత్ కార్యసిద్ధించ, కరణములు మనకు 11 ఉంటాయన్నమాట అండి. ఈ యొక్క భవ, బాలవ, కౌలవ, తైతుల, గరజి, వణజి, భద్ర, విష్ణి ఇలాగ 11 కరణాలు ఉన్నాయన్నమాట. ఈ కరణాలు తెలుసుకోవడం ద్వారా కరణాత్ కార్యసిద్ధించ, ఈ మంచి మంచి కరణాల్లో మనం పనిచేయడం ద్వారా కూడా ఆ కార్యాలన్నీ కూడా సిద్ధింపజేయబడతాయని కూడా శాస్త్రంలో చెప్పబడింది. ఇది పంచాంగం అనే పదానికి వివరణ కింద మనం చెప్పుకోవచ్చు అనమాట అండి. ఇక తదుపరి ఈ యొక్క విశ్వావసునామ సంవత్సరంలో కూడా అయితే ఈ పంచాంగంలో 5 విషయాలు కూడా మనం తెలుసుకోవడం ద్వారా కూడా కాలాద్విక్తిగా అంటే కాలవిత్కర్మ అంటే మనం ఏవైతే కాలపురుషుడులో ఈ 5 అంగాలు చెప్పబడ్డాయో ఇవన్నీ కూడా మనం తెలుసుకోవడం చేయడం ద్వారా కూడా దేవత అనుగ్రహం లభేయదు, దేవతలకు అనుగ్రహం అంతా కూడా లభిస్తుంది. కేవలంగా ఉగాది నాడే కాకుండా ప్రతిరోజు మన దైనందిన కార్యక్రమంలో చేయబడే ఏవైతే కొన్ని కొన్ని ప్రధానమైన కార్యక్రమాలు ఉంటాయో ఆ రోజు నాడు ఆ యొక్క నక్షత్రాన్ని, తారాబలాన్ని, చంద్రబలాన్ని చూసుకోవడం ద్వారా కూడా మనం ఉత్తమమైన ఫలితాలు పొందుతూ ఉండడంలో ఎటువంటి సందేహం కూడా లేదనమాటండి. ఈ సంవత్సరం శ్రీ విశ్వావసునామ సంవత్సరం అంటండి. ఈ సంవత్సరం ఆదివారం అంటే 30/3/2025 ఆదివారం నాడు ఉగాది పడింది కాబట్టి ఏ రోజు ఉగాది పడుతుందో ఆ ఉగాదికి ఆ వారం ఏ వారం అవుతుందో ఆ వారానికి అధిపతే మనకి రాజు అవుతాడమంటండి. ఈ విధంగా మనం పరిశీలన చేసినట్లయితే ఈ సంవత్సరం ఆదివారం పడింది కాబట్టి రాజు మనకి సూర్యుడు అవుతాడనమాట అండి. ఈ సంవత్సరం రాజు రవి ఒకటి వలన మేఘములు బాగా వర్షిస్తాయి, వానలు ఎక్కువగా కురుస్తాయండి. ఎర్రని ధాన్యములు, ఎర్రని భూములు బాగా ఫలిస్తాయన్నమాట అండి. ఎర్రని పుష్పజాతులు బాగుగా పూస్తాయి. అధికారుల మధ్య శస్త్ర అగ్నిభయములు ఎక్కువగా ఉంటాయన్నమాట అండి. అధికారుల మధ్య పరస్పర శత్రువులు కూడా ఉండే పరిస్థితి ఎక్కువగా ఈ సంవత్సరం ఉంటుందన్నమాట అండి. అదేవిధంగా కూడా ఈ సంవత్సరం మంత్రి చంద్రుడు అవడం వల్ల తెల్లని ధాన్యములు, తెల్లని వస్తువులు మంచి అనుకూలంగా ఉంటాయన్నమాట అండి. తెల్లని వస్త్రములు, ధాన్యములు సమృద్ధిగా ఉంటాయి. ఈ సంవత్సరం దేవమానాన్ని అనుసరించి కూడా 60 యోజముల పొడవు, అదేవిధంగా కూడా 100 యోజముల ఎత్తు కలిగినటువంటి 2 తుమ్ముల వర్షం ఈ సంవత్సరం కురుస్తుందన్నమాట అండి. ఈ 2 తుమ్ములు అంటే 2 కుంచాల వర్షం అనుకోండి. ఈ 2 కుంచాల వర్షంలో కూడా ఇది 9 భాగాలు సముద్ర ప్రాంతంలోని, అదేవిధంగా కూడా 9 భాగాలు పర్వత ప్రాంతంలోని, 2 భాగాలు భూమి అందు కూడా వర్షిస్తుందన్నమాట అండి.
రవి ఆర్ద్ర నక్షత్రంలో ప్రవేశించే సమయానికి భరణీ షణ్మండలం అయింది కాబట్టి కూడా అవుట వలన సస్యానుకూలంగా ఉంటుందంటే పాడి పంటలు కూడా మంచి అనుకూలంగా ఉంటాయన్నమాట అండి. వర్షములు కురుస్తాయి. నవనాయకుల ముగ్గురు సుబ్బులు, ఆరుగురు పాపులు. నవనాయకులు అంటే 9 మంది నాయకుల్లో 9 మంది ముగ్గురు సుబ్బులు ఉన్నారు, ఆరుగురు మనకి పాపగ్రహాలు ఉన్నారు. అట్లే 21 మంది ఉపనాయకుల్లో 11 మంది శుభులు, 10 మంది పాపగ్రహాలు ఉన్నాయి. కాబట్టి ఈ నవనాయకులు, ఈ ఉపనాయకుల యొక్క ఫలితాలు మనం పరిశీలించినట్లయితే ప్రజాపాలన సజావుగా సాగుతుందన్నమాట అండి. ఉగాది నాటికి తొలకరి చినుకులు కురిసే అవకాశం కూడా ఉంటుందన్నమాట అండి. ప్రధానంగా కూడా ఈ సంవత్సర ఫలితంలో కూడా మనకి రెండు ప్రధానంగా వహిస్తాయన్నమాట అండి, ప్రాధాన్యత వహిస్తాయి. ఒకటి వర్ష లగ్నము, రెండు జగలగ్నము. ఈ వర్ష లగ్నాన్ని బట్టి దేశ రాష్ట్ర పరిస్థితులు, రాజకీయ పరిస్థితులు కూడా తెలుస్తాయన్నమాట అండి. వర్ష లగ్నాన్ని, జగలగ్నాన్ని బట్టి కూడా మనకి మిగిలిన విషయాలన్నీ కూడా తెలియడం జరుగుతుంటుంది. ఈ సంవత్సరం మనకి వర్ష లగ్నానికనే మనం పరిశీలన చేసినట్లయితే వర్ష లగ్నం మనకి సింహలగ్నం అయిందన్నమాట అండి. ఈ సింహలగ్నం అయినట్లయితే లగ్నాది ద్వితీయంలో కేతువు, సప్తమ స్థానంలో శని, అదేవిధంగా కూడా అష్టమ స్థానంలో రాహు, చంద్రుడు, బుధుడు, రవి కూడా 5 గ్రహాలు షష్ఠ స్థానంలో ఉన్నాయి. శని కూడా ఇంచుమించుగా కూడా ఆ యొక్క అష్టమ భావంలోకి వెళ్తాడనమాట అండి. అదేవిధంగా కూడా రాజ్యస్థానంలోకి గురుడు, లాభస్థానంలో కుజుడు కూడా ఉన్నమాట అండి. ఈ గ్రహగతులను కూడా పరిశీలించగా మనం చేసినట్లయితే ఈ యొక్క ధన సమృద్ధి కలుగుతుంది. అదే విధంగా కాకుండా ధరలు సరసముగా ఉంటాయన్నమాట అండి. పశ్చిమ ప్రాంతం వాళ్ళకి ధాతువులకు, ఫలాలకు ధరలు పెరుగుతాయి. ఉత్తర ప్రాంతంలో వారికి మహావృష్టి, అధికారులకు ప్రజలకు సుఖంగా ఉంటుంది. తూర్పు ప్రాంతం వారికి ధనము శ్రేయస్సుగా ఉంటుందన్నమాట అండి. మధ్యమ దేశం వాళ్ళకి అధికారము, యుద్ధ భయం ఎక్కువగా ఉంటుందన్నమాట అండి. అట్లే ధన లాభాధిపతి అయిన బుధుడు నీచబడి ధనస్థానం చూడటం వల్ల ఆదాయ మార్గం మెరుగుగా ఉన్నప్పటికీ కూడా ఆర్థిక వనరుల విషయమే కూడా రుణములు చేయవలసి వస్తుందన్నమాట అండి. లగ్నానికి పంచమాధిపతి అయిన గురుడు రాజ్యస్థానం ఉండటం వల్ల ప్రభుత్వం వారు సమర్థవంతంగా ప్రజాపాలన చేస్తారన్నమాట అండి. రోడ్డు ప్రమాదాలు అధికంగా ఉంటాయి. తృతీయ రాజ్యాధిపతి అయిన శుక్రుడు ఉచ్చిపెట్టి ఉండటం వలన మన రాష్ట్రం, మన దేశం శాస్త్ర సాంకేతిక రంగాల ప్రపంచ స్థాయిలో మొదటి స్థానంలో ఉంటుందన్నమాట అండి. ఉపగ్రహాలు విజయవంతంగా మనకి వెళ్తాయన్నమాట అండి. రక్షణ శాఖ, నేవీ, ఆర్మీ శాఖలు సమర్థవంతంగా పనిచేస్తాయి. రోడ్డు, వాయు మార్గ ప్రయాణములు ప్రజలకు మరింత చేరువగా ఉంటాయన్నమాట అండి. వార్తాపత్రికలు, ప్రసార మాధ్యమాలు ప్రజలకు అనుకూలంగా ఉంటాయన్నమాట అండి. ఇది వర్షలగ్నాన్ని మనం తీసుకున్నట్లయితే. ఈ సంవత్సరం జగలగ్నాన్ని మనం పరిశీలించినట్లయితే జగలగ్నం మీనలగ్నం అవుతుందన్నమాట అండి. లగ్నమందు రాహు, శుక్రుడు, బుధుడు, శని, రవి ఉంటారు. ద్వితీయ స్థానంలో రవి, చతుర్థ స్థానంలో చంద్రుడు, పంచమ స్థానంలో కుజుడు, అష్టమ స్థానంలో చంద్రుడు కూడా ఉన్నాడు అన్నమాట అండి. ఈ గ్రహాలన్నీ కూడా మనం పరిశీలించిన పిదప తూర్పు ఉత్తర ప్రాంతంలో సాధారణ పరిస్థితులు ఉంటాయన్నమాట అండి. మధ్య దేశంలో ధాన్య నాశనం ఉంటుంది, రాజ అధికార నాశనం ఉంటుంది. అట్లే ధన భాగ్యాధిపతి కుజుడు కర్కాటకంలో నీచిపెట్టి ఉండటం వలన ఏప్రిల్ 3వ తేదీ నుండి జూన్ 6వ తేదీ వరకు విపత్కరమైన సంఘటనలు, ప్రకృతి వైపరీత్యములు, అగ్ని, రోడ్డు ప్రమాదం ఎక్కువగా ఉంటాయి. సముద్ర తీర ప్రాంతంలో అల్లకోలంలో ఏర్పడే పరిస్థితులు కూడా ఉంటాయన్నమాట అండి. అనారోగ్యములు కూడా ఎక్కువగా ప్రబలుతాయన్నమాట అండి. ధరల నియంత్రణ తప్పుతాయి. కావున ప్రజలు నిరంతరం కూడా ధర్మ కార్యాచరణలో యజ్ఞ యాగాదులు, దైవనామస్మరణ చేయడం ద్వారా కూడా ఉపద్రవం నుండి బయటపడి మనం ముందుకు చక్కగా ఉండే పరిస్థితులు ఈ సంవత్సరం ఉంటాయన్నమాట అండి. ఇది ఈ వర్ష లగ్నం జగలగ్నం పరిశీలించిన విధం అనమాట అండి.